హాయ్ హలో అండి అందరికీ. తమ్నైల్ చూసింటే అర్థమైపోతుంది ఈ వీడియో ఏంటి అని. కానీ నేను చెప్పాల్సిన కొన్ని బాధ్యతలు మీకు ఉన్నాయి కాబట్టి మీతో నేను షేర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం నేను మీతో చాలా షేరింగ్ చేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే నిజమే, యూట్యూబ్ నింక ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అది ఎవరు తమాషా చేయరు కదా, నిజంగానే యూట్యూబ్ నింక పేమెంట్ అయితే వచ్చింది. ఇది ఉంది కదా ఈ బ్యాక్గ్రౌండ్, ఒక ప్లేస్ అనేది నాకు ఒక తెచ్చిపెట్టిన ఒక మంచి అనుబంధం అనే చెప్పాలి నిజం చెప్పాలంటే. ఏదో నా బాబు అనమాట, వీడిని పట్టుకొనే నేను లైవ్ కానీ వీడియోస్ కానీ మొత్తం అన్నీ ఫోకస్ చేస్తుంటా. హాయ్ చెప్పు నాన్న. నాకు ఏదైనా కానీ యూట్యూబ్ నేను ఏదైనా సక్సెస్ అయ్యాను అంటే అది నా బాబుది కూడా కొంచెం కారణం. ఎందుకంటే వాడు కూడా ఎంతో కొంత సపోర్ట్ ఇచ్చాడు అనమాట నాకు. వాడు పుట్టిన తర్వాతనే వన్ కే నాకు పూర్తి అయింది కాబట్టి ఇక మా బాబుని లేడు అని నేను చెప్పలేను. ఎంతగానో సపోర్ట్ ఇచ్చి నేను ఒక్కొక్క టైంలో నాకు వద్దు అనుకున్నా మా వారిని అట్లా కాదు ఇట్లా కాదు అన్నా కూడా ఒకే ఒక చిన్న మాట కూడా రాకుండా నన్ను కొంచెం గసురుకోకుండా నీకు ఇంట్రెస్ట్ ఉంది కావాలంటే నువ్వు చేసుకో, నన్ను లాగకు అని చెప్పి ఇంతగానం సపోర్ట్ ఇచ్చి, కానీ వాళ్ళ ఇచ్చిన ఒక ఒక ఉంటుంది కదా ఒకటి ఫ్రీడమ్ని ఎక్కడే కానీ చెడగొట్టుకోకుండా నేను నన్ను నేనుగా సెల్ఫ్ రెస్పెక్ట్తో నేను పెరిగి నిజంగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు మన వెనకాల చాలామంది ఉంటారు, కానీ నన్ను ముందుకు నడిపించే వాళ్ళు మాత్రం ఇద్దరు ఉన్నారు. ఇక వాళ్ళు ఈ మధ్య ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నారో తెలీదు. ఓకే పర్వాలేదు, సపోర్ట్ ఇచ్చేవాళ్ళు వేరే, ముందుకు నడిపించే వాళ్ళు వేరే అన్నమాట. నిజం చెప్పాలంటే వచ్చింది నిజంగానే పేమెంట్ వచ్చింది, ఇంత వస్తుందని నిజంగా ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. కానీ ఎన్ని నెలలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అంటే స్టిల్ ఎనిమిది నెలలు అంతే, తొమ్మిది నెలలు అయిపోయింది యూట్యూబ్ స్టార్ట్ చేసేసి. వన్ అండ్ ఓన్లీ తొమ్మిది నెలలు మాత్రమే అయింది. తొమ్మిది నెలల్లో కూడా నేను పేమెంట్ అనేది రీచ్ అయ్యాను, అయ్యలేదని కాదు. దానికి కొంచెం సపోర్ట్ చాలా ఉండాలన్నమాట. సపోర్ట్ అంటే ఇక చెప్ప చెప్పలేను, అంతగా సపోర్ట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఛానల్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందంతా ఒకటే, ఇంట్లో వాళ్ళ సపోర్టు కం పం కం కంపల్సరీ ఉండాలి, పక్కా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిది మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమన్నమాట. గాడ్ ప్రామిస్ చెప్పాలంటే ఒకే ఒక్క ఇంచు కూడా కదలలేము. ఎందుకంటే ప్రతి వీడియో ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇట్లా మొబైల్ తీసి పెట్టినప్పుడు మనం ఎంత నామోషిగా ఫీల్ అవుతామో, ఎదుటి వాళ్ళని పక్కలో ఇట్లా కెమెరా తిప్పినా కూడా నన్ను తీయకు అంటారు. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక రెస్పెక్ట్ అనేది మనం చంపుకోవాలి నిజంగా. ఎందుకు చంపుకోవాలి అంటే మనల్ని మాత్రం మనం వీడియో తీసుకోవాలి, కానీ పక్కన వాళ్ళని వీడియో తీస్తే అది వాళ్ళు మా ముఖం మీద చెప్పేస్తారు నన్ను చూపించకని. అప్పుడు ఆ వచ్చే ఒక బాధ ఇక అసలు చెప్పకూడదు అనమాట.
కానీ పర్వాలేదు, అన్నీ తొక్కుంటూ మనం ముందుకు వెళ్ళాలి ఎప్పుడైనా కానీ. నిజం చెప్తున్నా, మా వారు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారంటే ఆ మా వారి ఫ్రీడమ్ లేకోకుండా నేను ఇంత దాకా రాను, నేను నిజంగా రాలేను అన్నమాట. ఒకటి మా వారి ఫ్రీడమ్ ఇస్తే నన్ను ముందుండి నన్ను నన్ను వెనకాల నుండి నడిపించిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు. అంటే గోపి నా తమ్ముడు అంటే వాడు జాబ్కి వెళ్ళేవాడు అన్నమాట. వాడు ఏ టైంలో అంటే అప్పుడు బ్యాడ్ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ వస్తాయంటే పట్టించుకోకూడదు. ఇంకా అదే ఆలోచన మనకు తెలియక పెట్టే వాళ్ళందరినీ నరుక్కుంటూ పోతున్నాం వెనకాలని. ఇంకా మనం ఎప్పుడైతే నరుక్కుంటూ పోతుంటామో అప్పుడు అది మనకే తక్కువ అవుతుంది కానీ ఎదుట వాళ్ళకి కాదు. నిజం చెప్పాలంటే అది మనం ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటామో అప్పుడే మనకు ఒక అడుగు, మనకి ఎప్పుడైతే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని బాధపడతామో అప్పుడే మనం ఒక ముందడుగు ముందుకు వేసినాము అని నిజంగా గట్టిగా మనం నమ్మాలి. ఓకేనా? నేనైతే గట్టిగా నమ్ముతున్నా కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. నిజంగానే వచ్చింది. మనకి ఎన్ని డాలర్లకి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది కూడా ఈ వీడియో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా చాలా హ్యాపీగా ఉంది. అస్సలు కొంతమంది ఇంతేనా ఇంకా వచ్చింది, ఇంతేనా ఇంకా వచ్చింది అని అనుకుంటారు, కానీ నేను నా వరకు ఇదే ఎక్కువ అనుకుంటా. నిజంగా నా వరకు ఇదే ఎక్కువ అన్నమాట. ఎందుకంటే మనంకి మనం నమ్మి ఒకరు డబ్బులు వేస్తారు అనేది ఎంత నిజమో మనం యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు అన్నది కూడా అంతే నిజం అన్నమాట. నిజంగా ప్రామిస్ అంటే నాకు అంత రావాల్సిందే ఇంత రావాల్సిందే అనే ఎక్స్పెక్టేషన్స్ నాకు అస్సలు లేనే లేదు. ఎందుకంటే వచ్చింది ఉన్నతోనే మనం తృప్తిగా బతకాలి, కానీ లేని దాన్ని మనం ఇంకా కావాలి కావాలి అనుకోవడం ఎంత తప్పో నిజంగా అంతే తప్పు అన్నమాట. అరే ఇంతేనా వచ్చింది అంటే ఇది కూడా రాకపోతే ఇంకా ఎలా ఉంటుంది మన లైఫ్ చెప్పండి. కనీసం ఇదైనా వచ్చింది కదా అని మనం అనుకోవాలి, అంతేగాని అరే ఇంకా వచ్చింటే బాగుంటుంది అని ఆశకు పోకూడదు అనమాట. పరుపు ఎంత ఉంటే మనం అంతగానే కాలు చాచాలి, కానీ ఇక ఇంకా ఎక్కువ చేస్తే అది చాలా ఘోరంగా అయిపోతుంది అనమాట. ఓకే, ఎనీవే యూట్యూబ్ ఇంకా మనకి మనీ అయితే వచ్చేసింది, ఫస్ట్ పేమెంట్ అనమాట ఇది. ఓకేనా? చూసారా, యూట్యూబ్ ఇంకా ఫస్ట్ పేమెంట్ వచ్చింది. కానీ ఈ డబ్బుల్ని డైరెక్ట్గా చెప్పకూడదంట, కానీ నాకైతే ఎవ్వరు చెప్పలేదు డైరెక్ట్గా చెప్పవాలని. అఫ్ కోర్స్ యూట్యూబ్ కూడా మనకి హెచ్చరించలేదన్నమాట చెప్పకూడదని. కానీ నేను అందరూ ఎలా వెళ్తే మనం అలా వెళ్ళాలి కాబట్టి నేను కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. తప్పకుండా షేర్ చేసుకుంటా. ఫస్ట్ అది షేర్ చేసుకునే ముందు మీతో ఒకటి విషయం షేర్ చేసుకోవాలి. ఎన్ని డాలర్కి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటా. డాలర్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది కూడా నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా.
కొత్త యూట్యూబర్స్కి ఈ పేమెంట్ వీడియో అస్సలు అంటే మోటివేషన్గా ఉంటుంది, కానీ మీరు ఇంకా దాటుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. దేవుడా, అన్ని వీడియోస్ పెట్టాను నేను, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. మొత్తం అన్ని వీడియోస్ పెట్టాను నేను. మీకు ఏదైనా డౌట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి నా ఛానల్లో. ఫుల్ అన్ని రాంగ్ వీడియోస్ పెట్టాను. ఇక మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట ఇట్లా చేయండి అని. ఒక్కటి చేసిన వీడియోని ఎన్నిసార్లు చేస్తా చెప్పండి, అట్లా నాకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది కాబట్టి నేను కూడా ఇక దాన్ని స్కిప్ చేసేస్తున్నా. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఎన్ని అవర్లు కంప్లీట్ చేయాలి, నిజంగా నన్ను నన్నుగా అద్దంలో చూసుకున్నట్లే ఉందన్నమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో, టెన్ కే వచ్చినప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యలే, I mean twenty K వచ్చినప్పుడు కూడా నేను హ్యాపీగా ఫీల్ అయ్యలేదనమాట. అట్లీస్ట్ పిన్ వచ్చినప్పుడు అయితే నిజంగా నేను ఎంత ఏదో సాధించినంత హ్యాపీగా ఫీల్ అయినా కానీ పేమెంట్ పడుతుందని నా కల్లో కూడా ఊహించలే. ఇక ఏదో ఒకటి ఒక మైండ్ సెట్తో ఒక తాడుతో అట్లా వెళ్ళిపోయానే కానీ పేమెంట్ పడుతుంది అని నిజంగా అసలు అనుకోలేదన్నమాట. కానీ ఆ పేమెంట్ తీసుకోవాలన్నా కూడా అంత తమాషా కాదు, ఆషామాషి విషయం కూడా కాదు. ఎన్నో అడ్డంకులు దాటుకొని లక్కుండే వాళ్ళు ఎవరైనా కానీ ఈజీగా బయటపడతారేమో కానీ కొంతమందికి చాలా ఇబ్బందులు ఎదురైతే నాకైతే ఇక చెప్పలేనంత ఇబ్బంది ఎదురైనా కానీ కనీసం at least twenty one twenty six date ఇచ్చింటారనమాట. ఆ డేటు ట్వంటీ ఫోర్ అయిపోయింది, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కూడా వచ్చేసింది. అందరికీ శాలరీస్ ట్వంటీ వన్ ఇంకా ట్వంటీ త్రీ లోపలే పడిపోతాయంట. నాకు ఆ విషయం తెలీదు. నాకు ఇచ్చింది లాస్ట్ డేట్ ఏంటంటే ట్వంటీ వన్ ఇంకా ట్వంటీ సిక్స్ అన్నమాట. ఓకేనా? ట్వంటీ ఫైవ్ నాకు హోల్డ్ అని పడ్డది. ఎస్పెషల్లీ నాది ఇదేదా అక్టోబర్ నెల, నాది వచ్చేసి సెప్టెంబర్లోనే రావాల్సిండే నాకు. కానీ నాకు పిన్ రావడం లేట్ అవ్వడం వల్ల రెండుసార్లు వెరిఫై నేను ఫెయిల్ అయినా, ఒకసారి ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇంకొకసారి వెరిఫై అయినా కాబట్టి నాకు కొంచెం లేట్ అయిందనమాట. నాకు ఈ పేమెంట్ వచ్చేసి సెప్టెంబర్లోనే పడాల్సిందే, అది బై మిస్టేక్లో అక్టోబర్లో పడ్డది. అక్టోబర్లో కూడా నేను మిస్ అయ్యేదాన్ని, ఎందుకంటే నాకు పంతొమ్మిదో తారీఖే పేమెంట్ హోల్డ్ అని పడ్డది. కానీ నాకు ఆ మెయిల్ చదువుకోవడం రాలే. మా వారికి చూయిద్దామంటే నేను ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా వారికి చూపించా, ఇదేంటి హోల్డ్ అని పడ్డదంటే అప్పుడు మా వారు అప్పుడే పంతొమ్మిదో తారీఖు ఎక్కడ, ఇరవై ఐదో తారీఖు ఎక్కడ, నాకు ఆ మెసేజ్ వచ్చి కూడా అప్పుడే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది. ఇరవై ఐదో తారీఖు త్వరగా నేను చూసుకొని ఏదో ఒకటి నేను ఏదో ఒకటి చేసుకున్నా కాబట్టి ఇక ట్వంటీ ఫైవ్కి మెసేజ్ త్వరగా రిసీవ్ చేసుకున్నా కాబట్టి మొత్తం అంతా ఏవేవి కావాలో దానికి క్యాలిక్యులేషన్ ఉంటుంది. మన పాన్ కార్డ్ అప్లై చేయాలి నీట్గా, ఎట్లా పడితే అప్లై చేస్తే అట్లా తీసుకోదు అది. ట్వంటీ ఫైవ్ మధ్యాహ్నంకేమో రెండు గంటలకేమో పాన్ కార్డ్ అప్లై చేశాను నేను. ఇంతకుముందు ఒకసారి చేసా, మళ్ళీ ఎందుకు అడిగిందో తెలీదు, క్లారిటీ లేదని ఏమో మళ్ళీ అప్లోడ్ చేసి ట్వంటీ ఫైవ్కి అప్లోడ్ చేయగానే ట్వంటీ ఫైవ్ I mean అదే ఇంకా twenty six night midnight one కల్తా నాకు పేమెంట్ ఇష్యూ అయింది అంతే. పేమెంట్ ఇష్యూ అయ్యడం వేరు, పేమెంట్ మనకి మనకు అకౌంట్లకి యాడ్ అవ్వడం వేరే డేట్ ఉంటుంది. అది చెప్పకూడదు, కొంచెం మంత్ ఎండింగ్లోనే పడుతుంది డబ్బులు. ట్వంటీ సిక్స్ ఇంకా ముప్పై తారీఖు, ఇరవై ఆరు ఇంకా ముప్పై తారీఖు లోపల మనకి మనకేంటి అంటే ఇరవై రెండు మామూలుగా కొత్త కొత్త యూట్యూబర్లకి ఇరవై రెండుకి ఇరవై ఇరవై మూడుకి అంతా పడిపోతుంది. ఆల్మోస్ట్ ట్వంటీ వన్కి కట్ అయిపోయి ఇరవై రెండు ఇరవై మూడుకి అకౌంట్లోకి పడిపోతుంది. కానీ నాకేంటంటే అట్లనే ఒక టూ డేస్ అట్లా అటు ఇటుగా అయింది, ఎందుకంటే ఫస్ట్ పేమెంట్ కాబట్టి పర్వాలేదు. ఎనీవే చాలా చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే యూట్యూబ్ నింక నేను ఫస్ట్ పేమెంట్ ఎత్తుకున్నా కాబట్టి, చూడండి ఫస్ట్ పేమెంట్ తీసుకున్నా కాబట్టి చాలా హ్యాపీ. మా వారికి కూడా ఇక ఆటోమేటిక్గా అందరికీ హ్యాపీగానే ఉంటుంది కదా, ఏదైనా సక్సెస్ వస్తే అందరూ హ్యాపీ, ఒక్కరు కాదు. మా వారు ఇక నేనేం షేర్ చేసుకోలే, ఏమీ తీసుకోలే, కానీ ఇంకా ఏదైనా ఒకటి గిఫ్ట్ తీసుకో ఇప్పిస్తానులే అని చెప్పారు. కానీ నేనైతే ఇక ఏమీ అట్లా ఏమీ అనుకోవడం లేదనమాట. ఇది this is my YouTube first payment చెప్పడానికి నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నా ఫేస్ అట్లా గ్లో వెలిగిపోతుంది. డబ్బులు నా అకౌంట్లోకి కట్ అయింది ఒక టూ డేస్ తర్వాత, వన్ డే తర్వాత, టూ డేస్ తర్వాత నాకు ఇవి డబ్బులు పడ్డాయి కాబట్టి అకౌంట్లోకి ఇక నా హ్యాపీనెస్ వేరనమాట, వేరే లెవెల్లోనే వెళ్ళిపోయింది. నిజంగానే యూట్యూబ్ని ఇంకా ఫస్ట్ పేమెంట్ తీసేసుకున్నాను అనమాట నేను. ఎస్పెషల్లీ నా డాలర్స్ ఎన్ని కంప్లీట్ అయినాయంటే వన్ ట్వంటీ ఎయిట్ డాలర్స్ అయినాయి అనమాట. వన్ ట్వంటీ ఎయిట్ డాలర్స్లోన ఒక డాలర్ ఒక డాలర్ ట్యాక్స్ కింద పోయింది. ఇంకా twenty one one two seven dollars నూట ఇరవై ఏడు డాలర్స్ది నాకు పేమెంట్ మాత్రం ఫస్ట్ పేమెంట్గా మార్చేసినారు. అది ఎలా చెప్పాలి అంటే ఏదైనా ఒక వస్తువు మీద చెప్పి చెప్పాలి కాబట్టి మనకేం గర్వం లేదు, పేమెంట్ వచ్చింది అని అంత లేమి లేదు. మనం ఎన్ని నెలలుగా కష్టపడ్డామో దానికి ఫలితాంశం అంతే. నాకు వచ్చేసి నిజంగా చెప్పాలంటే మంచిగా నన్ను నడిపించిన వాళ్ళైతే శ్రీరామ్ గారు, గోపి అనే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఎల్లకాలం నా దగ్గర తోడున్నారు కాబట్టి స్టిల్ వన్ మంత్ బ్యాక్ వరకు నాకు అంతగా బ్యాక్ బోన్గా నిలిచారు. కానీ ఇది నాన్న అందుకే అన్నీ రాగేష్ ఇక బాబు అన్నమాట. ఎందుకంటే మనం పిల్లల్ని ఎప్పుడు అసహించుకుంటామో మనకి అప్పుడే మనది ఒకటి అట్లుంటుంది. ఇక నిజం చెప్పాలంటే I'm so happy అనమాట. నిజంగానే ఏదైనా ఒక వస్తువు మీద చెప్పాలి కాబట్టి నేను తప్పకుండా ఒక వస్తువు మీద చెప్తా. చిన్ని ఒక వస్తువు మీద పెట్టాలి కాబట్టి నేను ఎస్పెషల్లీ ఈ పెన్సిల్ని అయితే తీసుకున్నాను అనమాట. ఈ పెన్సిల్ మీద చెప్పాలని నిజంగా ఎన్నెన్నో కష్టాలు అనమాట, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో మాటలు, అన్ని మాటలకి పిన్ అనేది ఒక సమాధానం వచ్చింది. కానీ అది అర్ధ భాగం మాత్రమే సమాధానం అనమాట. ఇంకొక అర్ధ భాగం ఉంటుంది చూడండి పేమెంట్ వచ్చినప్పుడే అనమాట. అందరు నోర్లు మూయించడానికి ఇది ఒక్కటే సమాధానం అనమాట. అమ్మయ్య అట్లా వేసుకుంటుంది, ఇట్లా వేసుకుంటుంది, ఇంటికాడ ఇంకా వీడియో తీసుకోబోతుంది, అక్కడి ఇంకా వీడియో తీసుకొస్తుంది. అంత అది ఇక మాటలు వద్దులేండి, ఇంకా అవి అస్సలు ఇక నేను చెప్పలేను అన్నమాట. కానీ ఏదైనా కానీ ఒక సక్సెస్కే అది నమ్మకం, వచ్చినా రాకపోయినా ఒక గట్టిగా నమ్మాలి కాబట్టి ఏదైనా కానీ నేనైతే వచ్చినా రాకపోయినా గట్టిగా నమ్మకంగా ప్రయత్నించాను. నిజం చెప్పాలంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకి పిన్ అనేది, పిన్ అనేది కొంతమందికి త్వరగా వస్తుంది. మళ్ళీ నాకేంటో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే వచ్చింది. కంప్లీట్ త్వరగా చేసాం, చాలా కష్టం అన్నమాట, ఏం చేయలేం అంతే. ఇక మన కొన్ని కొన్ని తలరాతలు బాగుండాలి కదా, అందుకని దేవుడు అనేవాడు చాలా కష్టపెడతాడండి. ఒక పేషెన్స్తో మనం ముందుకు వెళ్ళాలే కానీ పేషెన్స్ లేకపోతే ఇక మనం అక్కడే నిలబడతాం, ఇక మేము సున్నా అనమాట. ఇక మనం ముందుకు కూడా వెళ్ళలేము. ఇక ప్రతి ఒక్కసారి కూడా మనం సాధించగలం ఏదైనా కానీ. పట్టుదల వదలకూడదు వదలకూడదు అంటే మాత్రమే అప్పుడు మనం ముందుకు వెళ్ళాము, సక్సెస్ అయ్యాము, ఒక గోల్ కొట్టాము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. మన వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు, thank you so much అందరికీ, thank you for the lot అండి. అమౌంట్ వచ్చేసి ఇది ఒక పెన్సిల్ అనమాట. దీని విలువ, ఈ పెన్సిల్ ఒక్క ధర నూట యాభై అయితే నేను ఇలాంటి పెన్సిల్ని డెబ్బై నాలుగు పెన్సిల్ కొనగలను, అర్థమైందా? ఈ పెన్సిల్ ఒక్కటి వన్ ఫిఫ్టీ ఉంటే నేను సెవెంటీ ఫోర్ పెన్సిల్ని తీసుకోగలను, అర్థమైందా? పెన్సిల్ యొక్క ధర నూట యాభై రూపాయలు ఉంటుంది. నేను ఇలాంటి పెన్సిల్ని డెబ్బై నాలుగు పెన్సిల్ని తీసుకోగలను. ఇక అప్పటికి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని నాకు కూడా కామెంట్ చేయండి ఎంత వచ్చిందని, ఓకేనా? ఇదన్నమాట మన పేమెంట్, ఫస్ట్ పేమెంట్ వీడియో అన్నమాట, ఓకేనా? అంతే, ఇక డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఇలా చెప్పాను అనమాట. Thank you anyway, thank you so much ప్రతి ఒక్కరికి, thank you, thank you for the lot అండి. మన నేను ఒక ఫ్యామిలీ మెంబర్ అయినందుకు I am lot of చాలా హ్యాపీగా ఉందన్నమాట. Thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇక్కడ స్కిప్ చేయకుండా చూడాలి, అప్పుడే నేను పెట్టిన వీడియో మీకు నీట్గా అర్థమవుతుంది అనమాట. రెగ్యులర్గా చూసేవాళ్ళు అంతే. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే సింబల్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది, ఓకేనా? Thank you అందరికీ, thank you so much.